Hi friends, welcome to Vijaykumar Techzone. ఈరోజు మరొక టాపిక్తో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే మనకు కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీలో మరో రెండు గ్యారంటీలు అనేటివి అమలులోకి రావటం అనేది జరిగిందనమాట. దాంట్లో నాకు చాలామంది సందేహాలు అడగటం అనేది జరుగుతుందనమాట. అదేంటంటే మీరు రెండు గ్యారంటీలు ఇచ్చారని చెప్తున్నారు, అదేవిధంగా రెండు వందల యూనిట్ల కరెంటు మరియు ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ అని చెప్పారు కదా, అది ఎవరెవరికి ఇస్తారు, ఎవరు ఎలిజిబుల్, అసలు మా పేరు ఉందా లేదా అనేది ఏ విధంగా తెలుసుకోవచ్చు, నిజంగానే గ్యాస్ సిలిండర్ ఐదు వందలకి ఇస్తారనేది మనకు చాలామంది అడగటం అనేది జరుగుతుంది. వాళ్ళు చెప్పారు కానీ మనకి ఏ విధంగా తెలుస్తుందని దానికి సంబంధించిన మార్గదర్శకాలు అనేటివి ఈరోజు మనకు అందుబాటులో రావటం అనేది జరిగిందనమాట. వాటిని తెలుసుకుందాం మనము. వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మనం గృహజ్యోతి మార్గదర్శకాలు తెలుసుకుందాం అన్నమాట. ఇక్కడ అఫీషియల్గా అనేది మనకు ఇది రావటం అనేది జరిగింది. ఇక్కడ చూడండి, గృహజ్యోతి గృహజ్యోతి మార్గదర్శకాలు అనమాట. ప్రజాపాలన కార్యక్రమంలో గృహజ్యోతి పథకానికి దరఖాస్తు చేసుకున్న వారికి ఈ పథకం వర్తిస్తుందని చెప్పటం అనేది జరిగింది. అదేవిధంగా దరఖాస్తుదారులకు ఆధార్ అనుసంధించిన తెల్ల రేషన్ కార్డు ఉండాలి, సంబంధించిన గృహజ్యోతి విద్యుత్ కనెక్షన్ అనమాట. గృహ విద్యుత్ కనెక్షన్ నంబర్ అనేది, విద్యుత్ నంబర్ అనేది, మీటర్ నంబర్ అనేది ఉండాలి. అద్దెకున్న కుటుంబాలు కూడా ఈ పథకానికి అర్హులని చెప్పటం అనేది జరిగిందనమాట. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ పథకం ద్వారా గృహ విద్యుత్ కనెక్షన్లపై నెలకు రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ సదుపాయం అమలవుతుందని చెప్పటం అనేది జరిగింది. అదేవిధంగా రెండు వందల యూనిట్ల వరకు విద్యుత్ వినియోగించి అర్హత కలిగిన కుటుంబాలు ఈ నెలలో జీరో బిల్లు వస్తుందని చెప్పటం అనేది జరిగిందనమాట. అదేవిధంగా ఈ పథకానికి ప్రస్తుతం అనేది ముప్పై తొమ్మిది లక్షల పాయింట్ అనేది ముప్పై తొమ్మిది పాయింట్ తొమ్మిది లక్షల కుటుంబాలు లబ్ధి పొందుతున్నాయని మనకు చెప్పడం అనేది జరిగింది. అదేవిధంగా ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న వారితో తెల్ల రేషన్ కార్డు, ఆధార్ కార్డుతో పాటు గృహ విద్యుత్ కనెక్షన్ నెంబర్తో పూర్తి వివరాలు సమర్పించిన కుటుంబాలన్నీ ఈ ప్రయోజనాన్ని అందుకుంటాయని చెప్పటం అనేది జరిగిందనమాట. రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుండి లబ్ధిదారులకు జీరో బిల్ వస్తుందని చెప్పటం అనేది జరిగింది. అంటే ఈ నెలలో మనకు అనేది జీరో బిల్ అనేది రావటం అనేది జరుగుతుంది. ఒకవేళ మీకు అర్హులై ఉండి మీకు మార్చి నెలలో జీరో బిల్ రాకపోతే ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, అర్హులయ్యుండి జీరో బిల్లు రాని కుటుంబాలు అనుసరించాల్సిన పద్ధతులు అన్నమాట. ఇక్కడ అర్హులైనప్పటికీ జీరో బిల్లు పొందని గృహ వినియోగదారులు తిరిగి దరఖాస్తు చేసుకునే సదుపాయం ఉందన్నమాట. అదే ఎక్కడ అప్లికేషన్ చేసుకోవాలంటే మండల ఆఫీసు లేదా మున్సిపల్ కార్యాలయంలో గృహజ్యోతి కోసం దరఖాస్తు చేసుకోవాలి. తెల్ల రేషన్ కార్డు లింక్ చేయబడిన ఆధార్, గృహ విద్యుత్ కనెక్షన్ నెంబర్లను సమర్పించాలి. అర్హులుగా గుర్తించినట్లయితే వారు సవరించిన బిల్లును జారీ చేస్తారనమాట. ఈ పథకానికి అర్హులు జాబితాలో నమోదు చేస్తారనమాట.
చూడండి, అర్హులైన వినియోగదారులు దరఖాస్తులు ధృవీకరించుకునే అవకాశం కల్పించినందుకు వారికి బిల్లు రికవరీ చేసుకోవడానికి ఎటువంటి బలవంతపు చర్యలు తీసుకోవడానికి చెప్పటం అనేది జరిగిందనమాట. ఇక్కడ ఇట్లు ఇనుముల రేవంత్ రెడ్డి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అనమాట. ఈ మార్గదర్శకాలు అనేటివి గృహజ్యోతి పథకానికి అనేది మనకు అందుబాటులో వచ్చాయన్నమాట. ఈ మార్చి నెల నుంచి మనకు జీరో బిల్ అనేది వస్తుందని తెలంగాణ ప్రభుత్వం అనేది మనకు చెప్పటం అనేది జరిగిందనమాట. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం vijaykumar Techzone subscribe చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends.